కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లాకు చెందిన తానాజీ అనే యువకుడు జాతర్లలో జెయింట్ వీల్ నడుపుతూ జీవనోపాధి పొందుతున్నాడు. ప్రస్తుతం తెలంగాణ జోగుళాంబ గద్వాల్ జిల్లా ధరూర్ మండల పరిధిలోని పాగుంట గ్రామ జాతరలో జెయింట్ వీల్ నిర్వహించడానికి వచ్చాడు. తానాజీ ఈరోజు మధ్యాహ్నం సమయంలో తన సహచరుడు రమేష్తో కలిసి చేపలు పట్టేందుకు గూడెందొడ్డి కెనాల్ వద్దకు వెళ్లాడు. చేపలు పట్టే క్రమంలో రమేష్ పూర్తిగా కెనాల్లోకి దిగగా, తానాజీ కూడా దిగేందుకు ప్రయత్నిస్తుండగా సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి జారి కెనాల్లో పడిపోయాడు. ఈ ఘటనను గమనించిన రమేష్ తక్షణమే ధరూర్ పోలీసులకు సమాచారం అందించాడు. ఇతని వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, తండ్రి పేరు శివాజీ. సమాచారం అందుకున్న వెంటనే ధరూర్ పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బందిని అప్రమత్తం చేశారు. కొద్ది సమయంలోనే ఎస్డీఆర్ఎఫ్, ఫైర్, ధరూర్ పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని సాహసోపేతంగా రక్షణ చర్యలు చేపట్టి తానాజీని కెనాల్లో నుండి ప్రాణాలతో ఒడ్డుకు చేర్చారు. రక్షించిన తరువాత తానాజీకి కాలు, చేయి విరిగినట్లు గుర్తించి అంబులెన్స్ ద్వారా గద్వాల్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. అతను ఆస్పత్రిలో కోలుకుంటున్నాడు.
స్లో బాబు.
ఓకేనా?